ఈ రోజు డేటు డిసెంబరు 4వ తారీఖు. అన్న పేరు వచ్చేసి ప్రసాద్, అన్నది ఊరు వచ్చేసి కొవ్వూరు, ఆంధ్రప్రదేశ్. నాకు అడ్వాన్స్ వేసి 1 వీక్ అయితే అయింది. అన్న వాళ్ళ కోసం అయితే వెహికల్ అయితే తీసేసుకున్నాను. ఈ రోజు 4వ తారీఖు నేను దగ్గరుండి యాక్సెసరీస్ వేయించి నేను అన్న వాళ్ళకైతే నేను కంటైనర్ ద్వారా అయితే పంపిస్తా ఉన్నాను. ఇక్కడ నేను ఆండ్రాయిడ్ అయితే వేయించినాను అన్న వాళ్ళకు. సిఎన్జి ఫిట్టింగ్ కూడా నేను చేయించినాను. సీట్ కవర్ అయితే ఏపీ లేదు. ఇది మన వెహికల్ తో పాటు అయితే ఫుల్ బకెట్ సీట్ కవర్ అయితే వచ్చినాయి. ఫ్లోరింగ్ అయితే వేయించినాను. ఇక్కడ లోవర్ గానేష్ అయితే వేయించినాను. బండి చాలా అంటే చాలా బాగుంది. రీడింగ్ వచ్చేసి 52,000, original reading, showroom track. Colour చూసుకున్నట్లయితే బ్లూ కలర్. ఇది సిఎన్జి ఫిట్టింగ్ కూడా అయితే అన్న వాళ్ళకైతే ఇక్కడ దగ్గర ఉండి అయితే చేయించినాను. ఆర్సీ కూడా ఎక్కించినాను. అంటే ఆర్సీ ఇంకా రాలేదు, డాక్యుమెంట్ అయితే ఇంకా రాలేదు, కొద్దిగా టైం అయితే పడుతుంది. ప్రైస్ అన్న వాళ్ళకు ఢిల్లీలో తీసుకోవడం వచ్చేసి Toyota Etios V version 2011 December, single owner vehicle వచ్చి ఇన్సూరెన్స్ కూడా ఉంది. ప్రైస్ అన్న వాళ్ళకి నేను ఢిల్లీలో తీసుకోవడం వచ్చి 1,97,000 అయితే తీసేసుకున్నాను. 1,97,000 అయితే తీసేసుకున్నాను. సరే ఫ్రెండ్స్, మీకు ఇలాంటి వెహికల్స్ ఏమైనా కావాలనుకుంటే నా నెంబర్ ఫోన్ చేసినారంటే నేను ఇంకా క్లారిటీగా అయితే మాట్లాడతాను, క్లారిటీగా అయితే చెప్తాను. సరే ఫ్రెండ్స్, ఫుల్ వీడియో కావాలంటే మన యూట్యూబ్ ఛానల్ అయితే పెట్టడం అయితే జరిగింది. అందులోకి వెళ్ళి మీరు చూసుకోవచ్చు. సరే ఫ్రెండ్స్, ఓకే, బాయ్.